వీక్షకులకు స్వాగతం, నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డి హత్య, దారుణమైన హత్య, ప్రపంచమంతా విస్తుపోయేలాగా చేసిన హత్యని ఇన్వెస్టిగేషన్ చేసి అసలు నేరస్తుల్ని బయటపెట్టే క్రమంలో ఆనాడు సిబిఐ ఆఫీసర్గా ఉన్న రామ్ సింగ్పై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనుయాయులు కేసు పెట్టడం, ఆ కేసు పెట్టిన సమయంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పోలీసు వాళ్ళు ఉండటం వివాదాస్పదమైంది. ఆ తర్వాత ప్రభుత్వాలు మారిన తర్వాత వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి supreme court లో పోరాడి రీఇన్వెస్టిగేషన్ దిశగా ఆమె పడ్డ కష్టం కూడా మనం చూసాం. ఇప్పుడు ఆ హత్య కేసులో ఇన్వెస్టిగేషన్ చేసిన రామ్ సింగ్పై కేసులు పెట్టిన వారిని ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వారిని శిక్షించాలన్న ఉద్దేశంతో మళ్ళీ ఎంక్వైరీ మొదలుపెట్టించింది. వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో జరుగుతున్న పరిణామాలు, కోర్టులు వారికి ఇస్తున్న వెసులుబాటు, వాళ్ళు వేస్తున్న పిటిషన్లు, రకరకాల సాక్ష్యతలు చూస్తున్నాం. చివరాఖరికి ఆ కేసు ఎటు దిశగా ప్రయాణం చేసే అవకాశం ఉంది. అసలు నిందితులు అంటే గొడ్డలతో నరికినాడే నిందితుడు కాదు, ప్రేరేపించిన వాడు, ఆ దిశగా ప్రయత్నాలు చేసిన వాడు కూడా ప్రథమ ముద్దాయే. ఆ ప్రథమ ముద్దాయి ఎవరు, అది సిబిఐ తేల్చే అవకాశం ఉందా? అసలు నిందితులు అనుకున్న వాళ్ళని విచారించే అవకాశం ఉందా? అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి, వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, హత్య చేపించింది కుటుంబ సభ్యులే అన్న ఆరోపణలు కూడా మనం వింటానే ఉన్నాం. సిబిఐ మాత్రం వారి జోలికి ఇంతవరకు వెళ్ళాల. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఆ రామ్ సింగ్, సిబిఐ ఆఫీసర్ రామ్ సింగ్ మీద కేసు పెట్టిన వాళ్ళని, కేసు పెట్టిన సమయంలో ఉన్న పోలీస్ ఆఫీసర్లను కూడా కేసు పెట్టి ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేసిందన్న సమాచారం వచ్చింది. సో ఆ కేసు సాగే తీరు వ్యవస్థలు వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయా, లేదు కేసుకు సంబంధించి బాధితులకు అనుకూలంగా ఉన్నాయా? ప్రజలు గందరగోళం ఉన్నారు, అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. మీరు ఎట్లా విశ్లేషిస్తారు దాన్ని?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2019 మార్చిలో జరిగిన ఈ దుర్ఘటన అందరినీ ఆశ్చర్యానికి లోనైనటువంటి సంఘటన. ఆ సంఘటన జరిగిన తర్వాత అప్పట్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండింది. అయితే జగన్ రెడ్డి గారు దీన్ని మొదలు హార్ట్ అటాక్ అన్నారు, వాళ్ళ మీడియా కూడా హార్ట్ అటాక్ అన్నారు. తర్వాత అనూహ్యంగా ఆ సాక్ష్యాలని తారుమారు చేసి చంపేశారు అన్నారు. తర్వాత గొడ్డలిపోటు నారాసుర రక్త చరిత్ర అని చంద్రబాబు నాయుడు గారి మీద బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేశారు. దీన్ని లబ్ధిగా చేసుకొని ప్రజల్లోకి తీసుకెళ్లి 2019 ఎలక్షన్లో ఎంతో కొంత లబ్ధి పొందారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అధికారంలోకి రాకముందు దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయాల్సిందే అని పట్టుబట్టారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అదే సిబిఐని ఎంక్వైరీ చేయనీయకుండా అవినాష్ రెడ్డిని సిబిఐ వాళ్ళు విచారణ చేయడానికి వస్తే కర్నూలులో అవినాష్ రెడ్డి తల్లి హాస్పిటల్లో పెట్టి పెద్ద హంగామా చేసి సిబిఐ వాళ్ళని తరిమి కొట్టేశారు. విచారణకి సహకరించకుండా ఎళ్ళగొట్టేశారు.
ఇది ఒక పార్ట్ అయితే, మరి ఈ కేసు తెలుగు సీరియల్, టీవీ సీరియల్ సాగినట్టు జీడిపాకంలాగా సాగుతుంది 6 సంవత్సరాలుగా. మరి సునీతమ్మ ఒంటరి పోరాటం చేస్తున్న మాట మనం చూస్తూనే ఉన్నాం 6 సంవత్సరాల నుంచి. ఆమె ప్రధానంగా ఆరోపిస్తుంది ఏంటంటే, హంతకులు జగన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి, జగన్ రెడ్డి, భారతమ్మ పేర్లు ఆమె ప్రధానంగా ప్రస్తావిస్తుంది. సరే, కేసు ముందుకు సాగకుండా ఉన్న నేపథ్యంలో లాస్ట్ మంత్ సునీతమ్మ supreme court లో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసు దర్యాప్తు జరగవలసిన తీరులో జరగటం లేదు, హంతకుల్ని రక్షించే విధంగా జరుగుతుంది అని ఒక 10 పాయింట్లు అందులో తీవ్రంగా వాపోయారు, ప్రజెంట్ చేశారు. సో supreme court వాళ్ళు జడ్జిమెంట్ ఏమిచ్చారంటే, ఒకటి, సునీతమ్మని 2 వారాల లోపు ట్రయల్ కోర్టు సిబిఐ హైదరాబాద్ నాంపల్లిలో పిటిషన్ వేయమన్నారు. సిబిఐ వాళ్ళని మళ్ళీ దర్యాప్తు చేయమన్నారు. మూడోది, నాంపల్లి సిబిఐ కోర్టు ఇది మొత్తం విచారణ చేసి 8 వారాల్లో తీర్పు ఇవ్వమని చెప్పారు. దానికి అనుగుణంగా సునీతమ్మ గారు సిబిఐ కోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్లో ప్రస్తావించిన అంశాల్లో ప్రధానంగా మరి ఈ కేసు ఇట్లా విచారణ జరుగుతున్న నేపథ్యంలో జగన్ రెడ్డి గారు అధికారాన్ని ఉపయోగించుకొని ఉల్టా కేసు పెట్టించాడు. సునీతమ్మ మీద, వాళ్ళ భర్త రాజశేఖర రెడ్డి మీద, సిబిఐ ఎంక్వైరీ ఆఫీసర్గా ఉన్న రామ్ సింగ్ మీద ఉల్టా కేసు పెట్టించేశాడు. ఇది ఇంకా తీవ్రమైన అల్టిమేట్ అనమాట. సో ఈ ఉల్టా కేసు అనేది వాస్తవం కాదు, దొంగ కేసు అని చెప్పి అప్పట్లో పోలీసులు తేల్చేశారు. తేల్చిన తర్వాత సిబిఐ దర్యాప్తు సంస్థ ఇది దొంగ కేసు పెట్టించింది ఎవరు, ఎందుకు పెట్టించారు, దాని వెనకున్న వ్యక్తులు శక్తులు ఎవరు అనే విధంగా దర్యాప్తు చేయలేదు అని ఇటువంటి ప్రధానంగా ఒక 10 అంశాలను ఆమె ప్రస్తావిస్తూ పిటిషన్ దాఖలు చేశారు. ఇది ఒక స్టెప్. ఇంకొక స్టెప్ మనం చూసినట్టయితే కోర్టు వారు, సిబిఐ కోర్టు వాళ్ళు ఇందులో అక్యూజ్డ్ ఉన్నటువంటి 8 మెంబర్స్కి కూడా నోటీసులు ఇచ్చారు, వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేయమని. అందరూ రిప్లై ఇచ్చారు. అందరూ ఏంటంటే మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ అవసరమే లేదు, అసలు సునీతమ్మ రాజకీయానికి లోబడి రాజకీయంలో భాగంగా వాళ్ళ సైడ్ వేరే రాజకీయ పార్టీ వైపు ఉండి ఇట్లా టార్చర్ చేయడం కోసం మళ్ళీ విచారణ చేయమంటుంది, అస్సలు అవసరం లేదని ఇచ్చేశారు.
సార్, ఇక్కడ ప్రజలకు వచ్చే అనుమానాలు ఏంటంటే, నిందితులు కానివ్వండి, లేదంటే హత్య చేసిన వాళ్ళు కానివ్వండి, హత్య చేశారని మనం ప్రజలు అంటున్నారు, నిందితులని వ్యవస్థలు అంటున్నాయి. అలాంటి వాళ్ళని మళ్ళీ విచారణ చేయమంటారా అని అడగటంలో ఉన్న అర్థాన్ని ప్రజలు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అలా అసలు అడగటం ఏంటి అన్న ఉద్దేశం కూడా ఉంది.
అన్నిటికంటే మీరు రైట్ పాయింటే, చాలా ముఖ్యమైన అంశం ఇది. సిబిఐ వాళ్ళు supreme court లో విచారణ పూర్తయింది, కానీ మీరు మళ్ళీ చేయమంటే చేస్తాం. What is this అండి?
అదేంటి అసలు అలా అడగటం ఏంటి?
అంటే దాని మీనింగ్ ఏంటి?
విచారణ ఎక్కడ పూర్తయింది? పూర్తి అవ్వలేదు కదా.
అసలు విచారణ పూర్తయింది, మళ్ళీ చేయమంటే చేయటం ఏంటి? అంటే విచారణ పూర్తయిందంటే పూర్తయింది, that's all. ఒక స్టాండ్ ఉండాలి కదా. మళ్ళీ చేయమంటే చేస్తానని అనటంలో అది ఈ ఒక్క సెంటెన్స్లోనే సంథింగ్ గోయింగ్ రాంగ్. దాని వెనక ఎవరున్నారు, ఎవరు ఆడిస్తున్నారు అనేది ప్రధానంగా ఎవరికైనా అనుమానం వచ్చే అంశమే. అయితే అనూహ్యంగా ఈ సిబిఐ కోర్టులో ఈ కేసులో అక్యూజ్డ్ 2గా ఉన్నటువంటి సునీల్ యాదవ్ ఒక పిటిషన్ ఇస్తూ సునీతమ్మ చెప్పింది 100% కరెక్టు, మళ్ళీ విచారణ చేయాల్సిందే, ఇందులో చాలా పెద్ద మనుషులు ఉన్నారు, చాలా పెద్ద మనుషులు ఉన్నారు, జగన్ రెడ్డి గారు, భారతీరెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు పేర్లు చెప్పి పెద్ద మనుషులు ఉన్నారు, ఆ దిశగా దర్యాప్తు జరగట్లేదు, చేయాల్సిందే అని చెప్పి సునీల్ యాదవ్ పిటిషన్ వేశాడు.
అని స్పష్టంగా పేర్కొంది, పేర్లు కూడా చెప్పినట్టుంది ఆవిడ. మరి చేయాలి కదా.
ఇది ఒక అనూహ్యమైన మలుపు కింద మనం చెప్పవచ్చు.
సరే, ఇక్కడ సిబిఐ వైపు మనం చూస్తే వాళ్ళని ఎందుకు ఏలెత్తి చూపించాల్సి వస్తుందంటే, 5 గంటలకి ఫోన్ వచ్చింది, బాబాయ్ నో మోర్ అని చెప్పి భారతిరెడ్డి గారు జగన్ రెడ్డి గారికి చెప్పింది. ఆ జగన్ రెడ్డి గారి చుట్టూ నలుగురు ఉన్నారు అప్పుడు. దాన్ని ప్రస్తావించకుండా, దాన్ని ఎంక్వైరీ చేయకుండా, ఎవరు ఫోన్ చేశారన్న దిశగా సిబిఐ ఎంక్వైరీ చేయకుండా, తర్వాత వాళ్ళు నారాసుర రక్త చరిత్ర, గుండెపోటు, రక్తాలు తుడిచి ఇవన్నీ చేశారు కదా, వాటి మీద దర్యాప్తు చేయకుండా అయిపోయిందని ఎట్లా చెప్తుంది?
ఇప్పుడు సునీతమ్మ కానీ సునీల్ యాదవ్ కానీ ప్రస్తావించింది ప్రధానమైన అంశాల్లో ఇప్పుడు మీరు ప్రస్తావించిన అంశం, 5 గంటలకు ఫోన్ చేశారు భారతమ్మకి, భారతమ్మకి ఫోన్ చేసిన వ్యక్తి ఎవరు, మరి భారతమ్మ ఏం చెప్పింది? జగన్ రెడ్డి గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే మార్నింగ్ 5ంటికి ఈవినింగ్ వరకు పులివెందుల ఎందుకు వెళ్ళలేదు, విచారణ చేయాలా, వీళ్ళని ఎందుకు విచారణ చేయలేదు అని ఒక అంశం అయితే, ఈ కేసు జరుగుతున్న సందర్భంలో ఒక 7 వ్యక్తులు అనుమానాస్పద మృతి చెందారు.
అది కూడా విచారణ చేయాలి కదా.
ఎందుకు అనుమానాస్పద మృతి చెందారు, దాని వెనక ఎవరున్నారు, మరి వాళ్ళని విచారణ చేయాలి కదా, ఎవరున్నారు వెనక, ఇది కాన్స్పిరసీ కదా, కుట్రకోణం ఉంది, ఎవరున్నారని చేయాలి కదా, చేయాలా?
అంటే అంతా సాక్షులే వాళ్ళు చేయాలి. అంటే ఆ కేసులో విచారణ దీన్ని బట్టి పూర్తయింది 30%, ఇంకా 70% విచారణ చేయాలి.
చాలా చాలా అనుమానాలు ఉన్నాయి, ప్రజలకు ఉన్నాయి, సునీతమ్మకు ఉంది. సునీల్ యాదవ్ ప్రస్తావించిన అంశాలు కూడా మనం చూస్తే, మీరు ఇందాక ప్రస్తావించిన అంశంలో ఆ టైంలో మీటింగ్లో ఉన్న అతనిలో రిటైర్డ్ ఐఏఎస్ అజయ్ కల్లాం, ఆయన 161 స్టేట్మెంట్లో క్లియర్గా ఇచ్చాడు, ఆయన్ని విచారణ చేశారు. మరి మిగతా మెంబర్స్ని, జగన్ రెడ్డి గారిని, భారతమ్మని, ఫోన్ చేసిన వ్యక్తిని విచారణ చేయాలి కదా.
చేయాలిగా,
ఇంకొక అంశం కూడా ప్రస్తావించారు, దస్తగిరి అప్రూవర్గా మారినప్పుడు ఈ కేసులో A4 ఆయన్ని జైల్లో ఉండి బెదిరించడానికి డాక్టర్ సతీష్ రెడ్డి వెళ్ళాడు. ఆయన్ని జైల్లోకి ఎవరు పంపించారు, బెదిరించమని ఎవరు చెప్పారు, 10 కోట్లు 20 కోట్లు ఇస్తామన్నది ఎవరు, ఎందుకు ఇస్తామన్నారు, ఎక్కడి నుంచి ఇస్తామన్నారు, కొంత అడ్వాన్స్ ఇచ్చారు, అది ఎవరిచ్చారు? సో ఇటువంటి వీటి జోలి వెళ్ళలేదు.
ఇంకా అవన్నీ తేల్చలేదు కదా.
ప్రధానంగా వాపోయేది ఏంటంటే ఇటువంటి చాలా అంశాలు జోలి ఎందుకు వెళ్ళలేదు, ఎందుకు విచారణ చేయలేదు? అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేసి ఆయన్ని విచారణ చేయకుండా ఇంతవరకు విచారణ చేయలేదు. ఎందుకు చేయలేదు? మరి వీళ్ళందరితో పాటుగా ఎవరో గుండెపోటుతో మరణించారని పేపర్లో వేసింది, అది మీడియా ఉంది కదా ఒకటి. తర్వాత గొడ్డలతో చంపేశారు నారాసుర రక్త చరిత్ర అని ఒక మీడియా ప్రసారం చేసింది కదా, అంటే వాళ్ళ దగ్గర ఆ సాక్ష్యాధారాలు ఉండి ఉంటాయి కదా, మరి వాళ్ళని విచారణ చేయాలి కదా, అది ఏది నిజమనేది తేలాలి కదా.
తప్పకుండా ఉంటాయి.
మరి ఆ సాక్షి మీడియాని ఎందుకు విచారణ చేయలేదు? చేయాల్సిన అవసరం ఉంది కదా. ఇన్ని అంశాలని తీవ్ర స్థాయిలో ఇప్పుడు వీళ్ళు పిటిషన్ల రూపంలో ప్రజెంట్ చేశారు కోర్టుకి. సరే, ఇది ఒక పార్ట్ అయితే, దీని నేపథ్యంలో జరిగిన లేటెస్ట్ ఈరోజు జరిగిన సంఘటన ఏంటంటే, ఈ కేసులో ఎవరైతే తప్పుడు కేసు పెట్టించారో సునీతమ్మ మీద, వాళ్ళ భర్త మీద, రామ్ సింగ్ ఎంక్వైరీ ఆఫీసర్ మీద, ఆ పెట్టిన వాళ్ళల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు రాజశేఖర్ రెడ్డి, తర్వాత రామకృష్ణారెడ్డి అని ఇద్దరు పోలీస్ ఆఫీసర్స్.
ASP, ESI
కానీ ఇద్దరు రిటైర్ అయ్యారు.
ఇద్దరు రిటైర్ అయిపోయారు.
ఇప్పుడు వీళ్ళిద్దరి మీద కూడా కేసు మొదలుపెట్టారు, విచారణ మొదలుపెట్టారు. అంటే విచారణ కొద్దిగా ఒక స్టెప్ ముందుకెళ్ళింది అని అనొచ్చు.
సరే, ఈ విచారణ ఒక ఎత్తు. ఆ రోజు ఉదయమే నారాసు రక్తచరిత్ర అని చెప్పి సాక్షిలో ఎడిటర్ పెద్ద బాక్స్ పెట్టి రాశారు ఒక పేజ్ అంతా. దాని మీద కేసు ఏమైనా ఫైల్ అయిందా?
ఫైల్ అవ్వలేదు. కనీసం విచారణ చేయాలి కదా, పిలిచి అదుపులోకి తీసుకొని బాబు ఇట్లా రాశారు, దీనికి మీకు ఉన్న సాక్ష్యాధారాలు సబ్మిట్ చేయమని అడగాలి కదా. ఎందుకు ఆ యాజమాన్యాన్ని క్వశ్చన్ చేయలేదు అనేది కదా ఇప్పుడు ప్రధానమైన అనుమానం.
ఆ యాజమాన్యాన్ని క్వశ్చన్ చేయలే, విచారణ చేయలే. ఫోన్ రిసీవ్ చేసిన భారతిరెడ్డిని విచారణ చేయలే. ఫోన్ మాట్లాడి సాయంకాలం దాకా వెళ్ళని జగన్మోహన్ రెడ్డిని విచారణ చేయలే.
దస్తగిరిని బెదిరించిన వాళ్ళు
రక్తం కడిగి మొత్తం అంతా క్లియర్ చేసిన అవినాష్ రెడ్డిని విచారణ చేయలే.
సీన్ ఆఫ్ అఫెన్స్లో ఉన్న మొత్తం బ్లడ్ ఇవన్నీ తారుమారు చేసి డెడ్ బాడీకి కుట్లేసి ఆ పక్కనున్న వాళ్ళు సాక్షులు ఉన్నారు, అప్పట్లో సిఐ శంకర్రెడ్డి ఉన్నాడు, వీళ్ళందరినీ ఎందుకు విచారణ చేయలేదు? చెయ్యాలి కదా. సో ఇన్ని అనుమానాలు సునీతమ్మకు ఉన్నాయి, సునీల్ యాదవ్కు ఉంది, అక్యూజ్డ్ 2, ప్రజలందరికీ ఉన్నాయి. అంటే కంక్లూజన్ ఏంటంటే సిబిఐ వాళ్ళు విచారణ చెయ్యవలసిన రీతిలో చేయలేదు, చేయనీయకుండా ఏదో ఒక వ్యక్తి శక్తి అక్కడ ఆడిస్తున్నారు.
ఆడేస్తున్నారు, అడ్డం పడుతున్నారన్న ఉద్దేశం, అపోహలు ప్రజల్లో కూడా ఉన్నాయండి. ఆ సందర్భంగానే మొన్న మీరు ఈ ప్రస్తావన వచ్చింది కాబట్టి బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు తీవ్రంగా ఆరోపించాడు జగన్ రెడ్డి మీద, భారతిరెడ్డి మీద. ఆయన ఇంకొక మాట అంటూ 400 కేజీలు బంగారం కొంత భారతిరెడ్డి గారు దాని మీద కూడా విచారణ చేయాలంటూ ఆయన చాలా సీరియస్గానే అలిగేషన్ చేశాడు. దీన్ని బట్టి చూస్తే బీజేపీ ప్రమేయం లేకుండా ఆదినారాయణ రెడ్డి గారు అంత స్టేట్మెంట్ ఇస్తారని చెప్పి మనం ఊహించలేం. వాళ్ళు ఉన్నారన్న అపోహలు కూడా ఇక్కడ తొలగించుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమందిలో ఉన్న అపోహలు ఉన్నాయి. బీజేపీ కాపాడుతుంది జగన్మోహన్ రెడ్డిని వైఎస్ వివేక కేసులో అన్న అపోహలని ఈ ఆరోపణలతో తొలగించబడ్డాయి ఓ రకంగా. మీరు ఎట్లా చూస్తారు దాన్ని?
ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టుగా జమ్మలమడుగు బీజేపీ ప్రస్తుత ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, ఈయన బ్యాక్గ్రౌండ్ నేపథ్యం మనం ఒకసారి చూసినట్టయితే వైఎస్ జగన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, నంబర్ 1.
సన్నిహితుడే, అవును.
నంబర్ 2, ఈయన గతంలో కాంగ్రెస్లో పనిచేశారు, వైఎస్ఆర్సీపీలో పనిచేశారు, టీడీపీలో పనిచేశారు, ప్రస్తుతం బీజేపీలో ఉన్నారు. ఇప్పుడు ఇంకొక అంశం మనం ప్రధానంగా ప్రస్తావిస్తే, ఇంతకాలం కూడా బీజేపీ సెంట్రల్లో శుభ ఆశీస్సులు జగన్ రెడ్డి గారి అండ్ టీంకు ఉన్నాయి. సిబిఐ అందుకే దీన్ని జీడిభాగంలాగా నానుస్తుంది, కేసు ముందుకెళ్ళట్లేదు అనేది ప్రజల్లో అభిప్రాయం ఉంది. నంబర్ 3, ఇన్ని సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీజేపీని ఎప్పుడు ఘాటుగా విమర్శించాలి అధిష్టానంని. బీజేపీ వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్ట్రైట్గా ఎప్పుడు ఘాటైన విమర్శలు చేయలే. ఈ బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో మరి ప్రస్తుత బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కొన్ని ఘాటైన కామెంట్లు చేశాడు. అందులో ఆయన ప్రస్తావించిన అంశాలు మీరు చెప్పినట్టుగా లిక్కర్ స్కామ్లో వచ్చిన డబ్బులతోటి 400 కేజీలు బంగారం కన్ఫర్మ్ చేశాడు ఆయన. అంటే ఆయనకి ఖచ్చితమైన సమాచారం ఉంది అని చెప్తున్నాడు.
ఇన్ఫర్మేషన్ లేకుండా చేయలేడు కదా ఆయన.
నో, ఉంది అని చెప్తున్నాడు. ఇంకొక అంశం మనం చూస్తే బాబాయ్ హత్య కేసులో వివేక ప్రధానమైన పాత్ర ఉంది, జగన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల ప్రధానమైన పాత్ర ఉంది. దాని మీద ఆ విధంగా దర్యాప్తు జరగలేదని ఆయన ప్రధానంగా రిపీటెడ్గా ఘాటుగా చెప్పాడు. అంటే నేనేమంటానంటే ఇది ఆదినారాయణ రెడ్డి బీజేపీ ఎమ్మెల్యే వ్యక్తిగతమైన కామెంట్స్ కాకపోవచ్చు, బీజేపీ వాళ్ళు ద్వారా ఆదినారాయణ రెడ్డి ద్వారా ఈ కామెంట్స్ చేపించి ఉండి ఉండవచ్చు. అంటే గతంలో లాగా సెంట్రల్లో బీజేపీ ఈయనకి ఇప్పుడు శుభాశీస్సులు ఇవ్వట్లేదామో
అదే ప్రజల్లో ఉన్న అపోహను తొలగించడానికి అలా చెప్పించుండొచ్చు,
చెప్పించి ఉండవచ్చు. సో ఈ కామెంట్లను మనం జస్ట్ లైక్ that ఒక ఎమ్మెల్యే చేసిన కామెంట్స్గా మనం చూడలేము, కానీ చూడలేము.
వేర్ కామెంట్స్ కాదు.
ఆయన నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఖచ్చితంగా రకరకాల ఆయన చేసిన కామెంట్స్ స్పష్టంగా చెప్తున్నాడు ఆయన. సో ఆ విధంగా చూసినప్పుడు ఈ పూర్వాపరాలన్నీ పరిశీలించినట్టయితే సునీతమ్మ చెప్పిన కేసులో accused to Sunil Yadav submit చేసినా, లేదా ఇప్పుడు latest BJP MLA Adinarayana Reddy comments చూసినా, ఏది చూసినా కూడా జగన్ రెడ్డి, భారతీరెడ్డి, ys Avinash Reddy వీళ్ళ పాత్ర స్పష్టంగా ఉంది అని చెప్పి ప్రతి ఒక్కరూ అంటున్న నేపథ్యంలో మరి ఈ సిబిఐ కోర్టు ఏదైతే ఉందో మళ్ళీ విచారణ కనుక దర్యాప్తు స్టార్ట్ చేయండి అని అంటే సిబిఐ వాళ్ళు వీళ్ళు ప్రస్తావించిన అంశాల మీద కనుక ఫోకస్ చేసి దర్యాప్తు చేస్తే, నేను చేస్తే అని ఎందుకంటున్నారంటే బీజేపీ వాళ్ళు ఆదినారాయణ రెడ్డి చేత చెప్పించి ఉండవచ్చు. సో ఇంతకు ముందులాగా ఆ శుభాశీస్సులు ఉండకపోవచ్చు. దర్యాప్తు కనుక మళ్ళీ ముందుకు సాగితే వీళ్ళ మెడకు చుట్టుకునే అవకాశం స్పష్టంగా ఉంది అనటానికి ఇంకొక పుకార్లు కూడా ఏం వినిపిస్తున్నాయంటే ఆయన నియోజకవర్గంలో పులివెందుల్లో భారతీరెడ్డి గారిని రంగప్రవేశం చేయించాలి అని ఒక వార్త ఇప్పుడు మధ్యలో చక్కర్లు కొడతా ఉంది.
దానివల్ల ఉపయోగం ఉందండి పార్టీకి?
ఎందుకు ఉపయోగం క్వశ్చన్ కాదు, ఎందుకంటే జగన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే నెక్స్ట్ సక్సెసర్ ఎవరు అక్కడ?
అంటే సక్సెసర్ అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే వివేక కేసులో ఆమె కూడా ముద్దాయే కదా.
ఆమె అవుతుందో లేదో ఇప్పటివరకు స్పష్టత లేదు. కానీ జగన్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వడానికి కారణాలు ఏంటంటే, ఒకటి బాబాయ్ హత్య కేసు, రెండోది లిక్కర్ స్కామ్, ఇట్లా రకరకాల, మూడోది అక్రమ ఆస్తుల కేసులు, ఇవన్నీ కేసులు చుట్టుముట్టిన నేపథ్యంలో
కేసులు ఆయన్ని ఎన్ని చుట్టుముట్టినాయో వాటిలో సగం భారతిరెడ్డి గారిని కూడా చుట్టుముట్టినాయి కదా లిక్కర్ స్కామ్ కేసుల్లో వీటిల్లో.
ఇంకోటి ఉంది, భారతిరెడ్డి గారు ఇదొక అంశం వెలుగులోకి వచ్చి ఇంకొక అంశం ఉంది. అవినాష్ రెడ్డిని కూడా మొన్న జరిగిన జడ్పీటీసీ ఎలక్షన్స్ ఫలితాల నేపథ్యంలో ఆయన్ని పక్కకి జరిపి దుష్యంత్ రెడ్డి అని ఇంకొక అతన్ని తెర మీదకి తీసుకొస్తున్న విషయాలు కూడా మనకు వెలుగులోకి వస్తున్నాయి. అంటే దీని వెనక ఏమై ఉండొచ్చు అంటే ఏ కేసు ఎప్పుడు ఎవరిని చుట్టుముట్టి జైలుకి వెళ్ళవలసి వస్తుందో, అందుకే ప్రీ ప్లాన్డ్గా సక్సెసర్గా కొంతమందిని ఆల్టర్నేట్గా ప్లాన్ బి రెడీ చేసుకుంటున్నారనేది ఒక అవగాహన కింద మనం తీసుకోవచ్చు ఈ పర్యాయం చూసినప్పుడు.
అంటే ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఈ సందర్భంగానే జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద కుమార్తె లండన్లో ఉండే అమ్మాయిని తీసుకొచ్చి ఈ బాధ్యతలు చెప్పాలని చూస్తున్నారు అన్నట్టు వార్తలు కూడా వచ్చినాయి.
అది కూడా ఒక వార్త వస్తుంది.
మీరు అన్నట్టు వీటిలో భాగం అయి ఉండొచ్చు.
అది వీటిని మనం దాన్ని లింకప్ చేసుకుంటే ఇంకొక అంశం కూడా మనకి లిక్కర్ స్కామ్లో అనిల్ చోక్రా అని చెప్పి ముంబై బేస్డ్ హవాలా దందా చేసే ఒక వ్యక్తి, మనీ లాండరింగ్ చేసే ఒక వ్యక్తి ద్వారా ఈ లిక్కర్ స్కామ్లో బ్లాక్ మనీ వైట్ అయినట్టుగా కూడా వెలుగులోకి వస్తుంది. ఆయన్ని కూడా ఇప్పుడు అక్యూజ్డ్ లిస్టులో చేర్చబోతున్నారు. విచారణ చేస్తే ఇంకా అదొక కొత్త కోణం వచ్చే అవకాశం ఉంది. సో ఈ అన్ని అంశాలను పరిశీలించినప్పుడు బాబాయ్ హత్య కేసు అనేది ముందుకు ఒక స్టెప్ వెళ్తుందేమో, ఆ దిశగా ఈ సంఘటనలు ఉన్నాయి అని చెప్పి మనం అనుకోవటానికి అవకాశం ఉంది.
మాజీ పోలీసు అధికారుల మీద కేసు అయిన సందర్భంగా సునీతారెడ్డి గారి పోరాటం అని ఉండే, లేకపోతే కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కానివ్వండి, ఈ కేసు వేగంగా ముందుకెళ్ళే అవకాశం ఉందంటారా? సిబిఐ అంతే వేగంగా పనిచేసే అవకాశం ఉంటుంది?
అంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో సునీతమ్మ గారి పిటిషను, A2 Sunil Yadav గారి రిప్లై, ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే స్టేట్మెంటు, ఇప్పుడు వీళ్ళిద్దరూ అక్రమ కేసులు బనాయించిన పోలీస్ ఆఫీసర్స్ రిటైర్డ్ వాళ్ళ మీద మళ్ళీ కేసు పెట్టడం, ఈ పరిణామాలు చూస్తే మనం పాజిటివ్గా ఆలోచిస్తే కొద్దిగా మళ్ళీ రీస్టార్ట్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది.
సరే, ఈ సందర్భంగా ఇంకొక ప్రశ్న, సిబిఐ కోర్టు పాత కేసులో జగన్మోహన్ రెడ్డిని 4000 వాయిదాలు నువ్వు ఎగ్గొట్టావా, ఇంక నీకు అవకాశం లేదు, నువ్వు వాయిదాకు అటెండ్ అవ్వాల్సిందే అంది. లేదు, నేను అటెండ్ అవ్వలేను, నేను వస్తే ప్రభుత్వాలకు ఇబ్బంది అవుద్ది, ప్రజాధనం వృధాగా ఖర్చు అవుద్ది, నేను వర్చువల్గా వస్తాను, లేదంటే నాకు అవకాశం ఉండ నా లాయర్ అటెండ్ అవుతాడని చెప్పి ఆయన కోర్టు సలహాలు ఇస్తున్నాడు. కోర్టు ఏమో నువ్వు ముద్దాయివి, నువ్వు దోపిడీదారుడివి, నువ్వు వచ్చి కోర్టులో అటెండ్ అవ్వాలంటే కాదని చెప్పి కోర్టు సలహాలు ఇస్తున్నాడు. దీన్ని కోర్టు తీవ్రంగా పరిగణించే అవకాశం ఉందంటారా?
అంటే మీరు చెప్పింది ఏంటంటే జగన్ రెడ్డి గారు అక్రమ ఆర్జన, అక్రమ సంపాదన కేసులో కోర్టుకి నవంబర్ 14న వెళ్ళవలసి ఉండింది ఆర్డర్స్ ప్రకారంగా. సో ఆ సందర్భంలో ఈయన నాకు ఎగ్జామ్షన్ ఇవ్వండి అని చెప్పి ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఎగ్జామ్షన్కి రీజన్ ఏంటంటే, అంటే ఈయన వెళ్తే Z+ security మరి మంది మార్బలం ప్రభుత్వానికి అధిక భారం అవుతుంది, సెక్యూరిటీ రీజన్స్, జనాలకి ఇబ్బంది అవుతుంది, వీటన్నిటి కారణాల వల్ల ఎగ్జామ్షన్ ఇవ్వమని పిటిషన్ వేశారు. సో ఆ పిటిషను ఇంకా నెక్స్ట్ వీక్ విచారణకు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇంకొక అంశం ఇందులో మనం పరిశీలించినట్టయితే జగన్ రెడ్డి గారు పుష్కర కాలం నుంచి బెయిల్లో ఉన్నారు. అప్పట్లో బెయిల్ ఇవ్వటానికి గల కారణం ఏంటంటే చీఫ్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి ప్రజాసేవ చేసుకోవాలి నేను ఇక్కడ, కాబట్టి టైం ప్రాబ్లం కదా రాలేనన్నారు. ఇప్పుడు ఆయన చీఫ్ మినిస్టర్ కాదు, ప్రతిపక్ష హోదా లేదు, కాబట్టి ఇప్పుడు ఆ కారణాల ద్వారా నేను రాను అని చెప్పడానికి వీల్లేదు. సరే, ఇదొక ట్రయల్ ఒక ప్రయత్నం చేశాడు. సో ఇందులో సిబిఐ కోర్టు రెండు అవకాశాలు ఉన్నాయి. ఒకటి, ఈయన రిక్వెస్ట్ని తిరస్కరించే అవకాశం ఉంది, ఎందుకంటే కేసు ఇప్పటికే చాలా నీరుగారిపోయింది, పుష్కరకాలం బెయిలు కాబట్టి ఇంకా వెయిట్ చేస్తే అది అంటే న్యాయ వ్యవస్థ మీద ప్రజలకు విశ్వాసం సన్నగిల్లే అవకాశం ఉంది ఒకటి. రెండోది, సిఆర్పిసి సెక్షన్ 309 ప్రకారంగా ట్రయల్ అనేది 6 మంత్స్లో కంప్లీట్ అవ్వాలి. సో ఇప్పుడు 12 సంవత్సరాలు అయింది.
రెండో అంశం, supreme court వాళ్ళు గతంలో ఇచ్చిన జడ్జిమెంటు ప్రజాప్రతినిధి మీద ఉన్న కేసులు ఏదైనా సంవత్సర కాలం లోపు క్లోజ్ చేయాలని ఇచ్చారు ఆర్డర్స్. మరి ఇప్పుడు 12 సంవత్సరాలు అయింది.
అంటే జగన్మోహన్ రెడ్డికి ఒక్కడే ఎగ్జామ్షన్ ఉంటుంది రాజ్యాంగంలో,
భారతదేశంలో ఆర్థిక నేరస్తుల్లో ఈయన ఒక్కడే ఎగ్జామ్షన్గా ఇప్పటివరకు ఉంది అన్ని కేసులు.
అన్ని కేసుల్లో. ఒక దీంట్లో ఉందండి, అన్ని కేసుల్లో.
సో ఇప్పుడు ఏంటంటే ఈ పిటిషన్ వేసినందువల్ల తిరస్కరించే అవకాశం ఉండి ఉంటే మరి వీళ్ళు నెక్స్ట్ అంటే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా హైకోర్టును ఆశ్రయించే అవకాశం కూడా లేకపోలేదు. అది కూడా అవకాశం ఉంది మనం, ఎందుకంటే అంటే న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లొసుగుల్ని ఎలా ఉపయోగించుకోవాలనేది వాళ్ళ టీంకి బాగా తెలుసు, ఆర్థిక నేరస్తులు కదా.
అంటే న్యాయ వ్యవస్థలో లొసుకుని జగన్మోహన్ రెడ్డి వాడుకుని లబ్ధి పొందుతున్నాడు. అలాగే ఆయన మెమోలో ఉటంకించినవన్నీ అన్నీ కూడా ప్రభుత్వం ఆయన ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎవరిని పలకరించడానికి వెళ్ళినా, బాబు నువ్వు వస్తే ఇబ్బందులు అవుతాయి, నువ్వు వస్తే మనుషులు చనిపోతున్నారు, నువ్వు వస్తే ఇబ్బంది పడుతున్నారు అన్న ఉద్దేశంతోనే కట్టడి చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. లిమిటేషన్స్ పెట్టింది అతనికి. అన్నింటినీ ఉల్లగించి సత్తెనపల్లి ఒక అతను చంపాడు, మొన్న తుఫాను బాధితుల పరామర్శ పేరుతో మొత్తం వరి పంటను నాశనం చేసి వచ్చాడు. ఇవన్నీ చేస్తున్నాడు కదా, వీటిని ఎత్తి చూపే అవకాశం ప్రభుత్వానికి ఉంది కదా కోర్టులో.
ఇప్పుడు ఈ పిటిషన్ మీద దర్యాప్తు సంస్థలు మళ్ళీ దీనికి క్లారిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టుగా పర్యటనలు యథావిధిగా యథేచ్ఛగా జరిగిపోతున్నాయి, అందులో అన్ని ఉల్లంఘనలు చేసుకుంటున్నాడు.
జరిగిపోతుంది.
అక్కడ లేని ఇబ్బంది కోర్టుకు వెళ్ళటానికి ఉన్న ఇబ్బంది ఏంటి అని స్పష్టంగా వీళ్ళు కూడా ఆర్గ్యూ చేసే అవకాశం ఉంది.
అంటే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నాడు సార్ కార్యక్రమాలన్నీ. ప్రభుత్వం ఆంక్షలు విధించినా తోసిరాజని చెప్పి తన ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నాడు. తర్వాత జరిగే పరిణామాలు కూడా చూస్తున్నాం, వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు సిబిఐ కేసు తెలంగాణలో జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్కి తెలంగాణ కోర్టులో పిటిషన్ వేసే అవకాశం ఉందా?
ఇప్పుడు జగన్ రెడ్డి గారు 3 స్టేట్లు తిరగాల. ఆయన working from Bengaluru. So Bengaluru to Tadepalli palace, Tadepalli palace to మళ్ళీ కోర్టు. గతంలో మనం ఒకసారి చూసినట్టయితే ఆయన పాదయాత్ర చేసినప్పుడు 3600 కిలోమీటర్లు ఎవ్రీ ఫ్రైడే హైదరాబాద్ వచ్చి కోర్టుకు అటెండ్ అయ్యి సాటర్డే సండే ఇక్కడ ఉండి మళ్ళీ వెళ్ళి పాదయాత్ర చేశాడు,
అప్పుడు ఆ వంకతో వచ్చేవాడు.
వచ్చాడు కదా. ఇప్పుడు కూడా ఆయన ముఖ్యమంత్రి కాదు కదా, అదే మాదిరి ఇప్పుడు కూడా రావాలి కదా కోర్టుకి. సో ఈ విధంగా చూసినప్పుడు కోర్టు వారు ఏం డెసిషన్ తీసుకుంటారనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే, వీళ్ళు ఒకవేళ ఈ రిక్వెస్ట్ కనుక రిజెక్ట్ చేస్తే జగన్ రెడ్డి గారు ఫిజికల్గా కోర్టుకి అటెండ్ అవ్వాల్సా అవ్వచ్చా, లేదా హైకోర్టుకి వెళ్ళి మళ్ళీ పిటిషన్ వేసుకోవచ్చా? అది కూడా అవకాశం మనం రూల్ అవుట్ చేయలేం. ఎందుకంటే ఆయన ఎందుకు వెళ్ళట్లేదంటే నేను రాను బిడ్డో కోర్టుకు అంటున్నాడు. ఎందుకంటే నేనేంటి కోర్టుకు రావటం ఏంటి, ఇన్ని సంవత్సరాలు రాలేదుగా ఇప్పుడు ఎందుకు వెళ్ళాలా అన్న ఈగో కావచ్చు, అహం కావచ్చు, లేదా చులకన కావచ్చు. కోర్టులో ఇన్ని సంవత్సరాలు వెళ్ళలేదు ఇప్పుడు ఎందుకు వెళ్ళాలా అని న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగుల్ని స్టడీ చేసి ఆర్థిక నేరస్తులు కదా, సో ఏ విధంగా ముందుకెళ్తారనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది.
సరే, మనం ఇంతకుముందు చాలాసార్లు గమనించాం, ఏ కోర్టులో విచారణ జరిగినా తీర్పు చెప్పే సందర్భంలో ఫలానా హైకోర్టు తీర్పును అనుసరించి ఈ తీర్పు వెలువడిస్తున్నామని చెప్పి చెప్పడం మనం విన్నాం. ఇక భవిష్యత్తులో ఏ దొంగ ఏ కోర్టుకు వెళ్ళినా అదిగో జగన్మోహన్ రెడ్డి అనే దొంగ ఆ రోజు ఈ సెక్షన్ వల్ల లబ్ధి పొందాడు, ఈ సెక్షన్లో తప్పించుకున్నాడు, మాకు కూడా వర్తిస్తుందంటే దేశం పరిస్థితి ఏంటి, భవిష్యత్తు ఏంటి?
అంటే మీరు అనేది ఏంటంటే ఇది ఒక ప్రెసిడెన్స్, నేరస్తులకి ఇది ఒక ప్రెసిడెన్స్ సాంప్రదాయంగా తీసుకునే అవకాశం ఉంది అంటున్నారు.
అంతే కదా, అంతేగా. నేను గతంలో ఎప్పుడు కూడా ఏ కోర్టులో నాకు మంచం కావాలి, నాకు చెంబు కావాలి, నాకు గ్లాస్ కావాలి, నాకు తెర కావాలి అన్న పిటిషన్లు ఫైల్ చేసిన సందర్భం నేను ఎప్పుడు చూడలే, విని ఉండలే. కొత్తగా జగన్మోహన్ రెడ్డి దండుపాళెం బ్యాచ్ చేస్తున్న పిటిషన్ల వల్ల తెలుస్తూ ఉందంతా. అంతే కదా, రేపు ఎవడైనా వేయచ్చు కదా. మీరు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అడ్డం పెట్టుకుని వీళ్ళంతా ఈ రకంగా దోచుకున్నారు, వాళ్ళకి మంచాలు ఇచ్చారు, కంచాలు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు, మాకు కూడా అన్నీ వర్తింపజేయాలి అని ఎవడైనా పిల్లేస్తే ఏంటి పరిస్థితి?
ఇక్కడ రెండు అంశాలండి. ఈ ఫెసిలిటీస్ ఎవరికి ఇవ్వాలా, ఎవరికి ఇవ్వకూడదు, ఎప్పుడు ఇవ్వాలా, ఎప్పుడు ఇవ్వకూడదు, ఏమి ఇవ్వాలా, ఏమి ఇవ్వకూడదు అనేది జైలు శాఖ పరిధి ఆధీనంలో, జ్యూరిడిక్షన్లో ఉండదు. అంటే ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉండదు. ఇది కోర్టు డిసైడ్ చేస్తుంది.
కోర్టు ముందైనా మనిషి అనే ప్రతి ఒక్కడు ఒకే న్యాయం ఉండాలిగా.
ఉండాలి అంటే ఉండాలి. సామాన్యుడికి ఒక న్యాయం, పెద్ద పెద్ద ఆర్థిక నేరస్తులకి, డబ్బున్న వాళ్ళకి ఇంకొక న్యాయం లాగా వ్యవహరించటం వల్ల న్యాయస్థానం మీద నమ్మకం కోల్పోతున్నారు ప్రజలు ఒకటి. రెండోది, కేసులు ఇంతకాలం సాగదీత వల్ల కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురవుతుంది. మూడోది, ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టుగా జగన్ రెడ్డి గారికి 12 సంవత్సరాల క్రితం బెయిల్ ఇచ్చినప్పుడు సెక్షన్ 437 ప్రకారంగా కొన్ని కండిషన్స్ ఇచ్చారు. మరి ఆ కండిషన్స్ ఉల్లంఘన కూడా ఆయన ఫ్రీక్వెంట్గా చేస్తున్నాడు. అదే సామాన్య వ్యక్తి కండిషన్స్ ఉల్లంఘన చేస్తే బెయిల్ కండిషన్స్ వెంటనే బెయిల్ రద్దు చేసి తీసుకెళ్ళి లోపల పెడతారు కదా,
సార్ మూడో వాయిదా కలిపితే సమాన ఇష్యూ చేస్తారు కదా సార్.
కరెక్ట్ చేస్తారు కదా. సో ఇటువంటి హై ప్రొఫైల్ పీపుల్ ఈ కార్యక్రమాలు చేయటం వల్ల ప్రజల్లో కూడా విశ్వాసం పోతుంది. అదొక పార్ట్ అయితే, ఇప్పుడు జరుగుతున్న నేపథ్యం మనం ఒకసారి చూసినట్టయితే గతంలో పొలిటికల్ ఈక్వేషన్స్ వేరుండే, ఇప్పుడు పొలిటికల్ ఈక్వేషన్స్ మారిపోయినాయి రాష్ట్రంలోనూ సెంట్రల్లోనూ. కాబట్టి ఇంకేమన్నా కొత్త రకమైన ముందుకు వెళ్తుందామో దర్యాప్తు అని.
అంటే సార్ పొలిటికల్ పార్టీ ఈక్వేషన్స్ ఎన్నైనా మార్చుకోవచ్చు, ఎవడు ఎవరితోనైనా కలవచ్చు, ఏ పార్టీ ఏ పార్టీతో కలిసైనా పోటీ చేయవచ్చు. కానీ వ్యవస్థలు కోర్టులు ఆ ఈక్వేషన్స్కి అనుసరిస్తే దేశం పరిస్థితి ఏంటి, ప్రజల పరిస్థితి ఏంటి?
సో ఏంటి అంటే ఈ సందర్భంగా supreme court వాళ్ళు సెంట్రల్ దర్యాప్తు సంస్థలు సెంట్రల్లో ఉన్న గవర్నమెంట్కి జేబు సంస్థల్లాగా ఉన్నాయని చెప్పి supreme court కూడా వ్యాఖ్యానించిన సందర్భం ఇక అల్టిమేట్. అంటే ఆ కోర్టులే ఆ విధంగా వ్యాఖ్యానించినట్టుగా దర్యాప్తు సంస్థలు వ్యవహరిస్తున్నా అన్నమాట.
ఆ వ్యాఖ్యలు అల్టిమేట్తో పాటు సంవత్సరం టైం బాండ్ పెట్టి విచారణ చేయమన్నా 10-12 సంవత్సరాలు సాగదీస్తూ ఉన్నాయి కోర్టులు.
ఎస్, అదే అంటున్నా. ఈ ఎగ్జాంపుల్స్ అన్ని చూసినప్పుడు సో న్యాయ వ్యవస్థ చాలా సాగతీత వ్యవహారంగా ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు జరుగుతున్న నేపథ్యం మనం చూసినట్టయితే ఒక స్టెప్ కొద్దిగా ముందుకు వెళ్తుందామన్నాన్ని మనం పాజిటివ్గా ఆలోచించవచ్చు అనేది నా అభిప్రాయం.
కోర్టులు వ్యవస్థల పనితీరు గురించి, రాజకీయ పార్టీల అవినాభావ సంబంధాల గురించి అద్భుతంగా విశ్లేషించి వైఎస్ వివేకా కేసు త్వరలోనే ముగింపు పలకబోతా ఉందని, బీజేపీ అండా ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డికి లేవని విశ్లేషించిన కొత్త రవీంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.